అందరికీ నమస్కారం అండి. ముందుగా మన ఛానల్లోని మీరు ఎవరైనా మొదటిసారి చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అదేవిధంగా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి ఎవరైనా ఎలాంటి బళ్ళు కావాలనుకునే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఇకపోతే ఈ వీడియో విషయానికి వచ్చేస్తే ఈ వీడియోలో కనపడుతున్న ఈ మూడు బళ్ళు వచ్చేసి రెండు బళ్ళు ఏమో టాటా ఏసీలు అండి, ఒకటే ఇంట్రా వి టెన్ బండి. ఈ మూడు బళ్ళు అనేది సేల్కి పట్టురావడం జరిగిందండి. ఈ మూడు మోడల్ బళ్ళు అండి, ఓల్డ్ మోడల్ బళ్ళు కాదు, లేటెస్ట్ బళ్ళు, బిఎస్ సిక్స్ మోడల్ బళ్ళు అయితే క్లాస్గా ఉండటం జరిగింది. ఇప్పుడు నేను చూపిస్తున్న బండి వచ్చేసి ఇది షోరూమ్ నుంచి డెలివరీ డెలివరీ అయ్యి ఈ నెలతో ఐదు నెలలు అవుతుందండి. ఇది తిరిగిన కిలోమీటర్లు వచ్చేసి ఐదు వేల చిల్లర కిలోమీటర్లు అయితే తిరగడం జరిగింది. దీనికి స్టెపిన్ టైర్ కూడా ఉందండి, ఇంకా బాడీ అనేది కట్టలేదు. దీనికైతే ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. ఇంక్లూడ్ స్టెపిన్ టైర్తో సహా ఈ బండి అనేది అమ్మకానికి అయితే రావడం జరిగింది. ఇది ఉన్న మోడల్ వచ్చేసి చెప్పిన కన్నా ఐదు నెలలు అవుతుంది బండి షోరూమ్ నుంచి డెలివరీ అయ్యి. కిలోమీటర్లు కూడా చాలా తక్కువ తిరిగింది. దీనికి ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. అలాగే దీనికి ఇంకా వన్ ఇయర్ ఇన్సూరెన్స్ కూడా ఉండటం జరిగింది. బండి అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. బండి అయితే ఎక్కడ టచ్అప్లు కానీ యాక్సిడెంట్ కానీ అవ్వలేదు. దీనికి అన్ని షోరూమ్ అద్దాలే, షోరూమ్ టైర్లు ఉండటం జరిగింది. ఇది లేటెస్ట్గా మనకి హ్యాండిల్ అనే హ్యాండిల్ ఒకటి, అలాగే కూర్చునే సీట్లు ఒకటి చేంజ్ అవ్వటం జరిగింది. మీరు గమనించవచ్చు. దీనికి ఐదు గేర్లనే ఉండటం జరుగుతుందండి ఈ బండికి. మామూలు టాటా ఏసీలో అయితే టాటా ఏసీ గోల్డ్కి నాలుగు గేర్లు ఉంటాయి. అదేవిధంగా ఈ బండికి అయితే నాలుగు గేర్లు ఉంటా ఐదు గేర్లు ఉండటం అయితే జరుగుతుంది, నాలుగు గేర్లు కాకుండా. ఈ బండి ధర వచ్చేసి ఈ కస్టమరు నాలుగు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారండి. ఎవరికైనా కావాలనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. అదేవిధంగా మీరు రెండో బండి చూస్తున్నారు కదా, ఈ బండి వచ్చేసి రెండు వేల ఇరవై మూడు మార్చిలో ఈ బండి అనేది షోరూమ్ నుంచి డెలివరీ అవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు మార్చిలో షోరూమ్ నుంచి డెలివరీ అవ్వడం జరిగిందండి. ఇది నాన్ యాక్సిడెంట్ బండి, ఎక్కడ టచ్ అప్లు పెయింట్లు అవటం జరగలేదు. బండి అయితే షోరూమ్ కండిషన్లో ఉండటం జరిగింది. దీనికి నాలుగు షోరూమ్ టైర్ చిన్న టైర్లు అండి. దీనికి స్టెపిన్ టైర్ కూడా మీకు అందుబాటులో ఉంటుంది. లోపల బాడీలో కూడా ఎక్కడ పెయింట్ అనేది అవ్వలేదు, అంతా షోరూమ్ పెయింట్. ఈ బండి మోడల్ చేసి చెప్పాను కదండి, రెండు వేల ఇరవై మూడు మార్చి అయితే షోరూమ్ నుంచి డెలివరీ అవ్వడం జరిగింది. ఈ బండి తిరిగిన కిలోమీటర్లు వచ్చేసి ఎనిమిది వేల చిల్లర కిలోమీటర్లు అయితే తిరగడం జరిగిందండి. ఎనిమిది వేల చిల్లర అయితే తిరిగింది. ఒక సర్వీసింగ్ అయితే అవ్వడం జరిగింది. దీని ధర ఈ కస్టమర్ వచ్చేసి మనకి నాలుగు లక్షల ముప్పై వేలకి అయితే ఈ కస్టమర్ ఇస్తా అని చెప్పారండి. బండి అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉండడం జరిగింది. మీకు ఎవరికైనా కంపల్సరీ కావాలనుకుంటే ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఇది రిజిస్ట్రేషన్ కూడా అయిందండి, రిజిస్ట్రేషన్ అయింది. ఈ మూడు బళ్ళకి పేపర్లో ఎటువంటి పెండింగ్ అనేది లేదు. ఇన్సూరెన్స్లు ట్యాక్స్లు అన్నీ క్లియర్ ఉంటాయి. మీకు ఎక్కడ ఎవరు కొనుక్కుంటే వాళ్ళకి సీసీ తీస్తా అని చెప్పారు. ఆంధ్ర అయితే ఆంధ్ర, తెలంగాణ తెలంగాణ. మీకు ఇది లైవ్లో తీసిన వీడియో అండి, ఎవరో వాట్సాప్లో పంపిన వీడియో అయితే కాదు. నేను లైవ్లో ఉండి తీయటం జరిగింది. మీరు లైవ్లో చూసుకున్నాక నాస్టీస్ ఇదే విధంగా ఉంటుంది బళ్ళు కండిషన్ వచ్చేసి. అదేవిధంగా మూడో బండి కనపడుతుంది కండి, ఇది వచ్చేసి ఇంట్రా వి టెన్ బండి అండి.
ఈ షోరూమ్ బండి, ఇది షోరూమ్ పీసు. అదేవిధంగా ఈ బండి మోడల్ వచ్చేసి ఇరవై రెండు ఎండింగ్ బండి అండి. ఈ తిరిగిన కిలోమీటర్లు వచ్చేసి ఇరవై ఆరు వేల కిలోమీటర్ అయితే తిరగడం జరిగింది. బండి అయితే షోరూమ్ పీస్ అండి, ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. మీకు నాలుగు షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే. ఇరవై ఆరు వేలు అయితే కిలోమీటర్లు తిరగడం జరిగింది. దీనికి వన్ ఇయర్ ఫుల్ ఇన్సూరెన్స్, అదేవిధంగా మీకు ట్యాక్స్ ఇవన్నీ ఫిట్నెస్లు అన్నీ క్లియర్ చేసి మంచిగా మీ ఏరియాకి సీసీ తీసి ఇవ్వటం జరుగుతుంది. బండి కండిషన్ అయితే ఇది ఎక్కడ పెయింట్ అనేది పడలేదండి. రీసెంట్గా ఇవి మన కడ్డీలు అనేవి కట్టించడం జరిగింది, రీసెంట్గానే కట్టించారు. బాడీ కూడా ఎక్కడ పెయింట్ అనేది పడలేదు. షో ఎంతవరకు స్టెప్ని టైర్ కూడా యూజ్ చేయలేదండి. బండికి అయితే దీనికి కట్టలు కూడా ఆల్టింగ్ చేయించడం జరిగింది. మీరు హెవీ లోడ్లు మోసుకున్నా కానీ దీనికి ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. లాంగ్ ఎంత మీరు డైరెక్ట్ పూజ చేయించుకొని మూడు బళ్ళు ఏ బండి అయినా సరే డైరెక్ట్ పూజ చేయించుకొని వెళ్ళి మీరు కేరళ అనేది పెట్టేసుకోవచ్చు. ఎటువంటి రూపాయి పెండింగ్ అయితే లేదు, రూపాయి రిపేర్లు అయితే లేదు. దీనికి మీకు ఫైనాన్స్ కావాలన్నా వస్తుందండి. మీరు కొనుక్కున్న రేటుకి ఫుల్ ఫైనాన్స్ అనేది వస్తుంది మీకు బయట ఫైనాన్స్ ఆఫీసులలో. దీని ధర వచ్చేసి కస్టమరు నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారండి. ఇరవై నాలుగు వేలు తిరగడం జరిగింది, నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. కొన్ని కంపల్సరీ కావాలనుకుంటే ఓనర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. దీనికి డెక్ కూడా ఉందండి, షోరూమ్ వచ్చేసింది. చూస్తున్నారు కదండి, బండి అయితే షోరూమ్ కండిషన్లో ఉండటం జరిగింది. ఈ బండి అనే కాదు, మన ఛానల్లో వచ్చిన ఏ బండ్లు అయినా సరే ఈ రేంజ్లోనే ఉంటాయి. లైవ్లో తీసిన వీడియోలు అనేది నేను పెట్టడం జరుగుతుంది. మీకు ఈ వీడియో ఎవరికైనా ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఈ వీడియో మీ దోస్తులు షేర్ చేసి అలాగే లైక్ చేయండి.